నమస్తే friends, welcome to my channel Ganesh garden and vlogs. అందరు బాగున్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను. మనం ఏం లేదు, మొక్కలు ఎదిగే క్రమంలో కొన్ని పోషకాలు అయితే అందియాలని చెప్పాను కదా, ఎన్నిసార్లు ఎన్నోసార్లు చెప్పాను కదా. అయితే ఈసారి మనం సీవీడ్ ఇస్తున్నాం ఫ్రెండ్స్. సీవీడ్ అనేది నేను ఇది ఆన్లైన్లో కొనుక్కొచ్చుకున్నా, సాయి లక్కీ సీడ్స్ ద్వారా వాళ్ళ దగ్గర అయితే నేను ఆన్లైన్లో ఆర్డర్ పెడితే వాళ్ళు కార్గోకి ఇస్తే తీసుకొచ్చుకున్నా. ఇంతకుముందు లాస్ట్ సమ్మర్లో తీసుకొచ్చుకున్న ఇవన్నీ ఫెర్టిలైజర్స్ అనేది ఎప్సమ్ సాల్టు, మళ్ళా సీవీడు, వీలైతే ట్రైకోడర్మా. ట్రైకోడర్మా అనేది వేర్ల కాడ మట్టిలో కలిపి పెట్టేసుకోవాలి, అది చాలా బాగా పనిచేస్తుంది, వేరుకుళ్ళు రాకుండా ట్రైకోడర్మా కానీ సూడోమోనాస్ కానీ. ఇదేమో మొక్కలు ఎదగడానికి పనిచేస్తాయి. ఎందుకంటే చూడండి, మనకు బీర తీగ కానీ అన్ని మొక్కలు ఎదిగే దశలో ఉన్నాయి. చాలా తీగ జాతులు ఉన్నాయి, ప్లస్ పండ్ల మొక్కలు ఉన్నాయి మన దగ్గర. అయితే మనం ఈసారి ఏం చేస్తున్నామంటే ఈ తీగ జాతి మొక్కలకు మనం అయితే ఇప్పుడు అన్ని ఈ సీవీడ్ అయితే ఇచ్చేసే ప్రయత్నం చేస్తున్నాం. ఈ సీవీడ్ అనేది ఇట్లా ఉంటుంది ఫ్రెండ్స్, చూడండి. ఈ సీవీడ్ అనేది మనం ఈ గుళికలు గుళికలు లెక్క ఉంటుంది సేమ్ ఇవి. అయితే ఇవి ఇట్లా మనకు ఈ ఫెర్టిలైజర్స్ అనేవి ఆర్గానిక్ అండి. మామూలుగా ఇవి మామూలుగా ఇవి యూరియా కూడా దొరుకుతుంది, ట్వంటీ ట్వంటీ యూరియా కూడా దొరుకుతుంది. మనం ఆర్గానిక్గా పెంచుకోవాలనుకున్నప్పుడు ఇవి మాత్రమే ఇవ్వాలి, అవి ఇవ్వకూడదు. ఇట్లా వేర్ల కాడ కంపల్సరీ మనం వర్షం పడ్డాక కానీ గట్టి పడిపోతుంది. గట్టి పడిపోయినప్పుడు ఏం చేయాలంటే వేర్ల కాడ గుల్ల గుల్ల చేసేయాలి. గుల్ల గుల్ల చేసేసిన తర్వాత చూడండి సాయిల్ ఎంత ఫెర్టిల్గా తయారైందో. మన సాయిలు మన సాయిల్ ఇట్లా ఉంటుందండి. ఎందుకంటే మనం ఫస్టే పశువుల పేడ కలిపినాం, కొంచెం కొంచెం ఇచ్చుకోవాలండి. ఇక్కడ ఒక మొక్కలు ఎన్ని ఉన్నాయో చూసుకొని కొంచెం కొంచెం ఇచ్చుకోవాలి. వేర్ల పక్క పున్నన వేర్ల కొంచెం ఒక రెండు ఇంచుల దూరాన ఇదైతే వేయాలి. వేసేసి మళ్ళీ మట్టి కప్పేసుకుంటే సరిపోతుంది, మెల్లగా రిలీజ్ అయిపోతుంది. అంటే దానికి ఎంత అవసరం ఉందో అంత తీసేసుకుంటుంది. మొక్కకైనా టమాటా మొక్కలకు కూడా ఇద్దామండి. టమాటా మొక్కలకైనా ఏ మొక్కలకైనా ఇద్దాం, ఎందుకంటే మంచిగా పనిచేస్తుంది ఇది సీవీడ్ అనేది ఎదిగే మొక్కలకు. మీకు తర్వాత మేము రిజల్ట్ అనేది చూపిస్తా. ఎందుకంటే నేను మొన్న కొంచెం ఇచ్చిన ఆ బంతి మొక్కలు చాలా ఎదిగినాయి, చూపిస్తా. ఒక వారం రోజుల కింద మనం రూపాయి మొక్కలు తెచ్చిపెట్టినాం కదా, ఆ మొక్కల వీడియో ఉంటుంది, మీకు చూపిస్తాగండి. ఇక్కడ చూడండి బంతి మొక్క ఎంత ఎదిగిందో, ఒక వారం పది రోజులకే ఇంత ఎత్తు ఎదిగింది. ఇట్లా నాకు పది పది బంతి మొక్కలు పెడితే పది బంతి మొక్కలు ఇట్లనే ఎదిగినాయండి. ఇది ద్రాక్ష మొక్క అండి, మా తోటలో ఉన్న ద్రాక్ష మొక్క. చాలా రోజులు అవుతుంది కదా వీడియోలు చేసి, మీరైతే చూడొచ్చు. ఎందుకంటే నేను మంచి వీడియో ఉంటేనే చేద్దామని డిసైడ్ అయినా, అందుకే వీడియోలు చేయట్లేదు. ఇష్టం వచ్చినట్టు చేయాలనుకోవట్లేదు, ఎందుకంటే కొంచెం ఆలోచించి మంచిగా చేద్దామని డిసైడ్ అయినా. మీరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి తీగజాతి మొక్క, ఇది ద్రాక్ష మొక్క ఎంత ఎంత ఎదిగిందో. అంటే వర్షాలకు ఈజీగా ఎదుగుతాయి మొక్కలు.
ఈ పండ్ల మొక్కలకు కూడా మనం కొంచెం కొంచెం ఇవ్వాలి, ఎందుకంటే పండ్ల మొక్కలకి ఇస్తే మంచిగా ఎదుగుతాయి. మళ్ళీ చిగుర్లు స్టార్ట్ అయినాయి, ఒక రెండు దానిమ్మకాయలు అయితే పడ్డాయి. చూద్దాం, ఎందుకంటే ఈ పండ్ల మొక్కలకు బలం సరిపోతలేదు మనకు, అర్థమవుతుంది. ఇది స్వీట్ లెమన్ మొక్క. స్వీట్ లెమన్ మొక్క చూడండి, కాయలు వచ్చేసినాయి. మళ్ళీ ఇక్కడ గుత్తులు గుత్తులు కాయలు ఉన్నాయి చూడండి. మన దగ్గర అయితే నాలుగైదు కాయలు ఒక్కొక్కడ వచ్చేసినాయి, ఇంకొకడ రెండు వచ్చినాయి, ఒకడ ఒకటి వచ్చింది, ఇక అక్కడ ఒకటి అక్కడ ఒకటి కూడా ఉన్నాయి. అంటే ఒక పది పదిహేను కాయలు అయితే పడ్డాయి. చిన్న మొక్కనే చూడండి, మొక్క ఎదిగితే ఇంకా బాగా కాయలు వస్తాయి మనకు. ఈ వంకాయ మొక్కను చూడండి, ఈ వంకాయ మొక్క కూడా కాయలు కాస్తుంది చూడండి. ఒక పది గల కాయలు పడ్డాయి. మనం బలం సరిపోతేనే కాయలుగా మారుతాయండి. ఆ వంకాయ చెట్లకు ప్రతి పువ్వు ప్రతి పువ్వు కాయగా మారుతుంది. ఎన్ని పూలు ఉంటే అన్ని కాయలుగా మారుతాయి. బలం సరిపోతే సరిపోతుందండి, ఎందుకనంటే బలం సరిపోకపోతే పూలన్నీ రాలిపోతాయి. ఈ తీగజాతి మొక్కలకైతే కంపల్సరీ ఇచ్చుకోవాలండి. తీగజాతి మొక్కలకు ఇవ్వడం ద్వారా రిజల్ట్ అయితే మనకు కనబడుతుంది. మీకు చూపిస్తా తర్వాత నేను. అయితే నేను చెప్పాలనుకున్నది ఏంటంటే వేర్లకు ఆక్సిజన్ అనేది కంపల్సరీ అందాలండి. వేర్ల కాడ మనం సాయిల్ గట్టి పడనీయద్దు, గట్టి పడనిస్తే మొక్క అనేది ఎదగది. ఆ మొక్కలు ఎదగడానికి అవకాశం ఉండేది వేర్లను కొంచెం కదిలిస్తే చాలు. అంటే వేర్ల కాడ కొద్దిగా పక్క పొన్న కదిలిస్తే సరిపోతుంది. మీకు చూపిస్తారండి ఒకసారి ఎట్లా చేయాలను. ఇట్లా వేర్ల కాడ కదిలేయడం ద్వారా ఆక్సిజన్ మొక్కకు అంది మొక్క చాలా ఎదగడానికి అవకాశం ఉంటుందండి. వేర్ల కాడ ఇట్లా మట్టిని కా సాయిల్ను ఏ మొక్కకైనా సరే సాయిల్ని ఇట్లా గుల్లగుల్ల చేసేయాలి. గుల్లగుల్ల చేయడం ద్వారా మంచిగా రిజల్ట్ అనేది కనబడుతుంది. ఇక్కడ బంతి మొక్కలు చెప్పాను కదండి, చూడండి బంతి మొక్క ఒక పది రోజులలో ఎంత ఎదిగింది. పది రోజులు కాలేదు నాకు తెలిసి, నేను వీడియో పెట్టేసి పది రోజులు అవుతుంది అనుకుంటాను, అంతే, పది రోజులు లోపే ఉన్నది. ఇంతే అండి, మనం సీవీడ్ ఇచ్చేసినాం. ఇట్లా అన్ని మొక్కలకైతే నేను ఇస్తాను. నేను చెప్పాలనుకున్న ప్రయోజనాలు అయితే అంతే. మొక్క ఎదిగే క్రమంలో న్యూట్రిషన్స్ అయితే అందించాలి, న్యూట్రిషన్స్ అందిస్తే సరిపోతుంది. మీరు దయచేసి ఇంతే ఈ మొక్కలకు తీగసాదులకు సపోర్ట్లు ఇచ్చుకోవాలి. అయితే మీరు చూ చూడండి రిజల్ట్ కనబడుతుంది. మనం ఆల్రెడీ తీగజాతి మొక్కలను ఇట్లా మనం కా కంపల్సరీ అన్నిటికైతే ఇచ్చేస్తాను నేను. నేనైతే మిగతా మొక్కలకు అన్ని ఇస్తాను. మన తోట అయితే ఇట్లా ఉంది, పచ్చగానే ఉంది, చాలా పచ్చగా ఉంది. మనం మొత్తం పందిరి కూడా ఏర్పాటు చేసేసుకుంటున్నాం. దయచేసి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చుతుందని ఆశిస్తున్నా. సీవీడ్ అండి ఇది. ఆ సాయి లక్కీ సీడ్స్ వాళ్ళ నెంబర్ అయితే మీకు డిస్క్రిప్షన్లో ఇస్తే కావాలనుకుంటే ఆర్డర్ పెట్టుకోండి. వాళ్ళ దగ్గర ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ అన్నీ దొరుకుతాయి. Thank you friends, ఉంటా, బాయ్ బాయ్.